అందరికీ నమస్కారం. మన తెలుగు రాష్ట్రాల్లోని నిరుద్యోగులందరికీ కూడా Indian Oil Corporation Limited IOCL నుండి ఒక bumper notification అయితే అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. కేవలం 10వ తరగతి, ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ, డిప్లొమా కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇదొక అదిరిపోయే అవకాశమని చెప్పొచ్చు. ఎందుకంటే ఎటువంటి పరీక్ష లేకుండా కేవలం మీకొచ్చిన మార్కుల ఆధారంగానే ఈ ఉద్యోగాలకైతే ఎంపిక చేయడం జరుగుతుంది అని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. గవర్నమెంట్ జాబ్స్ కోసం మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే, గవర్నమెంట్ జాబ్ని సాధించడం మీ లక్ష్యమైతే తప్పనిసరిగా వీడియోనైతే లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ Notification వివరాలన్నింటినీ కూడా స్టెప్ బై స్టెప్ అయితే చూసేద్దాం. ముందుగా విషయానికొచ్చినట్లయితే, ఈ Notification మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి మహారత్న కంపెనీ అయినటువంటి Indian Oil Corporation Limited pipelines division నుండి అఫీషియల్గా రిలీజ్ చేశారు. మొత్తం 394 అప్రెంటిస్ ఖాళీల భర్తీ కోసం ఈ Notification అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో గ్రేట్ ఆపర్చునిటీ ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఖాళీలైతే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, విశాఖపట్నం, విజయవాడ, అచ్యుతాపురం, రాజమండ్రి వంటి ప్రాంతాల్లో మరియు తెలంగాణలో హైదరాబాద్లో కూడా ఖాళీలున్నాయని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మన లోకల్లోనే ట్రైనింగ్ పొందే అవకాశమైతే మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇక క్వాలిఫికేషన్కి సంబంధించి చూసుకున్నట్లయితే, వేరువేరు పోస్టులకి వేరువేరు క్వాలిఫికేషన్లైతే అడిగారు ఫ్రెండ్స్. టెక్నీషియన్ అప్రెంటిస్, దీనికి సంబంధిత ఇంజనీరింగ్ విభాగంలో మెకానికల్, ఎలక్ట్రికల్, T&I 3 ఏళ్ల డిప్లొమా పూర్తి చేసిన వారు అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ హెచ్ఆర్, ఏదైనా గ్రాడ్యుయేషన్ అంటే ఏ డిగ్రీ కంప్లీట్ చేసిన వారైనా కూడా ఎలిజిబుల్ అవుతారు. అకౌంటెంట్, కామర్స్ విభాగంలో డిగ్రీ అంటే బీకాం పూర్తి చేసి ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. డేటా ఎంట్రీ ఆపరేటర్, దీనికి కేవలం 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు ఎవరైనా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఒక ముఖ్యమైన విషయం, డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకి గ్రాడ్యుయేషన్ కంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉన్నవారే అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీరు గ్రాడ్యుయేట్స్ అయితే ఈ పోస్టులకి అప్లై చెయ్యొద్దు అని చెప్పి నోటిఫికేషన్లో నిబంధన పెట్టారు. వయోపరిమితి విషయానికొచ్చినట్లయితే, 31 జనవరి 2026 నాటికి మీకు కనీసం 18 ఏళ్లు నిండి ఉండాలి మరియు గరిష్టంగా 24 ఏళ్ల లోపు ఉండాలని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ కేటగిరీల వారీగా ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకైతే 5 ఏళ్లు మరియు ఓబీసీ అభ్యర్థులకైతే 3 ఏళ్ల వరకు వయోపరిమితి సడలింపు ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికొచ్చినట్లయితే, ఇది చాలా చాలా అరుదుగా వచ్చే అవకాశం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎటువంటి రాత పరీక్ష ఉండదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. కేవలం మీ క్వాలిఫికేషన్లో వచ్చిన మార్కుల మెరిట్ ప్రాతిపదికన మాత్రమే ఎంపిక చేయడం జరుగుతుంది అని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉంటారో వారిని డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలిచి డైరెక్ట్గా జాబ్లోకి తీసుకోవడం జరుగుతుంది. మీకు 12 నెలల పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఈ ట్రైనింగ్ పీరియడ్లో మీకు అదిరిపోయే స్టైపెండ్ కూడా ఇస్తారు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ విషయానికొచ్చినట్లయితే, ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ ఉద్యోగాలకి అప్లై చేయడానికి ఫిబ్రవరి 10వ తారీఖు వరకు మాత్రమే టైం ఉంది. మీరు అప్లై చేసేటప్పుడు ఈ క్రింది పద్ధతిని పాటించాలి. మొదటిగా, మీరు డిప్లొమా, డిగ్రీ అభ్యర్థులైతే నాట్స్ పోర్టల్లో లేదా ఇంటర్, ఐటీఐ అభ్యర్థులైతే నాప్స్ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుని ఒక అప్రెంటిస్ ఐడిని పొందాలి. రెండవది, అక్కడ రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత మీరు తప్పనిసరిగా Indian Oil Pipelines official portal https://plaps.indianoilpipelines.inలోకి వెళ్లి మీ అప్లికేషన్ని పూర్తి చేయాలి. కేవలం అప్రెంటిస్ పోర్టల్లో అప్లై చేసి వదిలేస్తే మీ అప్లికేషన్ కన్సిడర్ చేయరు. ఖచ్చితంగా IOCL పోర్టల్లో కూడా రిజిస్టర్ అవ్వాలి అని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి IOCL నుంచి రిలీజ్ అయినటువంటి 394 అప్రెంటిస్ పోస్టుల భర్తీకి సంబంధించిన పూర్తి వివరాలు. అఫీషియల్ Notification లింక్ మరియు అప్లికేషన్ లింక్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకుని వివరాలన్నీ ఒకసారి చదువుకొని అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends, have a nice day.